అవునండి, యాజ్ వీసీ జేఎన్టీయూ మా యూనివర్సిటీ ఈ ముందు 3 సంవత్సరాల్లో నేను ఏం చేయాలని అనుకుంటున్నానంటే 3 పాయింట్లు. ఒకటి demand side research, supply side research బదులుగా డిమాండ్ సైడ్ రీసెర్చ్. దానికి టైఫాక్ డాక్యుమెంట్ అనేది ఉంది. టైఫాక్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరంగా Technology Information Forecasting and Assessment Council వాళ్ళు ఏమి చేస్తే బాగుంటుంది దేశం రీసెర్చ్ అని ఆ డాక్యుమెంట్ ఆధారపడి 2035 విజన్ డాక్యుమెంట్ ఉంది. దాంట్లో ఏం చేస్తే బాగుంటుంది దాన్ని బట్టి చేయదలుచుకున్నాం. రెండో విషయము, ఫండింగ్ ఛాలెంజెస్ స్టేట్ యూనివర్సిటీకు ఉన్నాయి. దానికని ఐస్టెమ్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. అట్లాగే ఐస్టెమ్ బదులు జేస్టెమ్ అంటే combination of all affiliated and autonomous colleges కలిసి మేము రీసెర్చ్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేసి కంబైన్డ్గా రీసెర్చ్ చేయదలుచుకున్నాం. మూడవది, ఈ ఛాలెంజింగ్ జాబ్ మార్కెట్లో ఎంప్లాయబిలిటీయే కాకుండా మేము స్టార్టప్ కల్చర్ని ప్రోత్సహించాలని అనుకుంటున్నాం. కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండింగ్ చాలా మటుకి ఐఐటీస్, ఎన్ఐటీస్, సెంట్రల్ యూనివర్సిటీస్కి డబ్బులు వస్తున్నాయి. స్టేట్ యూనివర్సిటీస్కి డబ్బులు ఫండింగ్ కొంచెం ఛాలెంజింగ్గా ఉంది. ఆ డబ్బులు వస్తే కొంచెం మాకు మేలు జరుగుతుంది.
భవన కొత్త స్థలం గురించి చెప్పండి. యూనివర్సిటీకి సంబంధించిన స్థలాన్ని ఏదైతే చేస్తున్నారు?
ఇప్పుడు జేఎన్టీయూ ప్రస్తుతానికి లీజ్డ్ అకామిడేషన్, లీజ్డ్ ల్యాండ్లో ఉంది. ఈ ల్యాండ్ వచ్చేసి 89 point some change acreage ఉంది. 50 సంవత్సరాల నుంచి మేము లీజ్డ్ ల్యాండ్లో ఉన్నాము. దీనికి లీజ్ అమౌంట్ కూడా పే చేస్తున్నాము. ఒకవేళ ఈ ల్యాండ్ మా పేరులో రిజిస్టర్ అయి ఉంటే మాకు చాలా మేలు జరుగుతుంది. జస్ట్ లైక్ సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్కి ఇక్కడైతే 1700 ఎకరాలు కేటాయించి వాళ్ళ పేరులో ఉంది. మేము స్టేట్ యూనివర్సిటీ, ఆ 90 ఎకరాలు మాకు మా పేరులో ఉంటే కొంచెం చాలా మేలు ఉంటుంది.